అయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి.
ఓకే, మనం మరొక ముఖ్యమైనటువంటి హీరో గురించి మర్చిపోయాం, యంగ్ టైగర్ ఎన్టీఆర్ చాలా విభిన్నమైన పాత్రలతో దూసుకుపోతున్నారు. ఆయన పరిస్థితి ఎలా ఉండబోతోంది?
ముఖ్యంగా ఎన్టీఆర్ జాతకాన్ని విశ్లేషిస్తే సింహరాశి జాతకులు జాతకరీత్యా అర్ధాష్టమ శని నడుస్తూ ఉంది, గురు చండాల యోగం నడుస్తూ ఉంది.
మహేష్ బాబుది కూడా సింహరాశి అన్నారు.
సేమ్ అండి, మహేష్ బాబు, ఎన్టీ రామారావు, ఎన్టీఆర్ గారు, అలాగే మనోజ్, ముగ్గురిది ఒకే జాతకం అండి.
మనోజ్, ఓకే, అవును.
ఈ ముగ్గురి జాతకాలు సేమ్ రిజల్ట్ ఉంటాయి. కానీ జాతకాల్లో ఉండే గ్రహాల కారణం చేత మహేష్ బాబు కొద్దిగా పక్కన పెట్టాల్సి వస్తుంది. బట్ మనోజ్ కానీ ఎన్టీఆర్ కానీ జాతకం సేమ్ ఉంటుంది. వీళ్ళు తీసే సినిమాల రిజల్ట్స్ చాలా తక్కువలో ఉంటుంది, అంటే ఫెయిల్యూర్స్ ఎక్కువగా కనిపించే అవకాశం ఉంది. ఎబో యావరేజ్కి కింద ఉండే, అంటే యావరేజ్ లెవెల్లోనే ఉంటాయి సినిమాలు. కాకపోతే వ్యక్తిగతంగా చాలా సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. అలాగే ఆరోగ్య భంగములు కూడా కనిపిస్తూ ఉన్నాయి.
మూవీ కెరీర్ గ్రాఫ్లో చూసుకుంటే జూనియర్ ఎన్టీఆర్ కూడా స్టార్ హీరో సరసన వెళ్ళే ఛాన్స్,
ఎప్పుడో స్టార్ హీరో సరసన వెళ్ళారండి జూనియర్ ఎన్టీఆర్, కానీ జాతకాల్లో ఉండేటువంటి ఒడిదుడుకుల కారణంగా మళ్ళీ కిందికి సూపర్ స్టార్ స్థాయికి 2017లో వెళ్ళడం జరుగుతుంది.
అంటే సూపర్ స్టార్ స్థాయికి వెళ్ళే ఛాన్స్ NTR. Okay,
unexpectedly రాజకీయ రంగంలోకి కూడా ఎన్టీఆర్ ప్రవేశించడం జరుగుతుంది. 2017లో ఎన్టీ రామారావు జూనియర్ ఎన్టీఆర్ తీసుకునేటువంటి ఒక నిర్ణయము రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం కాబోతా ఉంది.
right sir.
ముఖ్యమంత్రి రేసులో ఖచ్చితంగా జూనియర్ ఎన్టీఆర్ అండ్ పవన్ కళ్యాణ్ ఇద్దరూ వచ్చే అవకాశం ఉంది. పేరు మాత్రమే వినబడుతుంది, కానీ చివరికి ఎవరు ముఖ్యమంత్రి అవుతారు అనేది మాత్రం సస్పెన్స్.
మూవీస్ పరంగా ఓకే, మూవీస్ పరంగా మాత్రం బాగానే ఉన్నాయి కెరీర్.